పిన్ని అమ్మ రారి రారి బతుకమ్మ ఆడుకుందాం.
రాధమ్మ గాడినవేంది బిడ్డ, మన ఇంటికాడ ఆడుతుందా బతుకమ్మ?
సరే అమ్మ అత్తున్న పారిపోదాం.
రాధమ్మ ఎంతసేపు నీ కోసం చూడబట్టి, అప్పుడు నేను మస్తు సేపు నేను వెయిట్ చేయబట్టి నీ కోసం తెలుసా.
నా కోసం వెయిట్ చేస్తున్నావా, బతుకమ్మ కోసం వెయిట్ చేస్తున్నావా?
బతుకమ్మ కోసం వెయిట్ చేస్తున్నా, నీ కోసం వెయిట్ చేస్తున్నా నేను తెలుసా.
ఆ సరే సరే పారి వారిక లేట్ అయింది, బతుకమ్మ ఆడుకుందాం పారి.
అయ్యో మీరు రాంగ బతుకమ్మ ఆడుతుర్రా? మేము అత్త ఆగుర్రు కొంచెం. పాయే పాయే బతుకమ్మ ఆడుతున్నట్టు పాయే. అయ్యో మీరు లేని బతుకమ్మ ఆడుకుంటావా? మేము రానే పడితే ఆగుతే ఏమైంది అనుకున్నావు?
అత్తమ్మ గట్ల అంటున్నావేంది, నువ్వు లేని బతుకమ్మ ఆడుతున్నా నేను? రాధమ్మ ఇప్పుడే తీసుకొచ్చి ఇట్లా పెట్టి ఒక చుట్టూ తిరుగుతున్నాను, అది తిరుగుతుంది, మేము తిరుగుతలేము. నువ్వు లేని ఆడతావు ఎప్పుడైనా మేము బతుకమ్మ?
వచ్చిందాన్ని ఆడుకోకుండా ఎందుకు పంచాయి పెడుతున్నావు నాని? దారి అందరం కలిసి ఆడుకుందాం.
ఆడనేమో నన్ను ముచ్చట పెడితే బాగానే అన్నాడు, ఈడికొచ్చి ముచ్చట పెడతాడు ఓలోకలు పాట పాడు ఏం కాదు అని.
నేను వాడతా బతుకమ్మ పాట, నాకు వచ్చు.
మీకు
నాకచ్చు.
ఆ సరే పాడే పాడదాం.
అయితే పాడే.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరామ ఉయ్యాలో, కాపాడు
ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించి రావమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మల్ని ఉయ్యాలో.
శంకరు పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో,
శంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో,
కాశీ మలపులు ఉయ్యాలో, కనకమరాలకు ఉయ్యాలో,
కాశీ మలపులు ఉయ్యాలో, కనకమరాలతో ఉయ్యాలో,
మందార పూలతో ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో,
మందార పూలతో ఉయ్యాలో, మాతాని ఉయ్యాలో.
పూలతో
ఎటు పోయినావు మరి, నువ్వు రావా?
నన్ను ఎవరు పిలవరా మరి, ఇప్పుడు సౌండ్ నచ్చి వచ్చిన నేను.
ఆ సరే అంతిద్దా ఫోన్ తిన్నవైతే రాయి కదా, స్టార్ట్ చేసిన ఇప్పుడే దా పాడుతుందా ఆడుతుందా.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించి రావమ్మ
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
కరుణించి రావమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మల్ని ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించి రావమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మల్ని ఉయ్యాలో. శంకరుడు పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో, కాశీ.
ఇట్లా ఒకసారి ఇట్లా. ఏమైందే భవాని, ఈ చీర కట్టుకున్న గింత సింపుల్ చీర పట్టు చీర కొనుక్కోలేవ్వా? మా మరిది పట్టు చీర కొనియలేదా?
కాదక్క, అన్ని రోజులు మూడు రోజులు అయితే ఒకసారి బాధ ఉంటది, ఒకసారి సంతోషం ఉంటది. ఎంతో మందికి ఎన్నో బతుకమ్మలు, కొంతమందికి మంచిగా ఉంటారు, కొంతమంది పట్టు చీరలు కొనుక్కుంటారు, కొంతమంది పట్టు చీరలు కొనుక్కోరు. ఈసారి బతుకమ్మ ఇదే చీర కట్టుకున్నా అక్క నేను.
ఏమైంది ఇక్కడ కూర్చుర్రే?
ఏం కాలే అత్తమ్మ, కూర్చో.
బతుకమ్మ ఆరా?
ఆడతాం ఆడతాం.
ఆడి ఆడే వచ్చిన కొత్త కాళ్ళు ఇగుతున్నాయి అన్ని వచ్చి కూర్చున్నాం ఇక.
అయ్యో, కొంచెం ఆడితే కాలిస్తే ఆడ మంచిగా ఆడుకోవాలి. ఎంత మంచిగా ఆడితే అంత మంచిది.
ఎంతగానో ఆడతావా అమ్మ?
నిజంగానే మంచిగా ఆడుకోవచ్చు కదా.
గింత గింత ఆడితే వచ్చి కూర్చుంటారా? పడుచు పిల్ల మీరు అనుకున్న ముచ్చట లేక మా ఆయన అంటే ఒకళ్ళు పట్టు చీరే బాధ అది ఇది అని అనుకుంటారు, కానీ అందుకే వినబడా మీరు వచ్చిన ఏమి లేదని మీరు అంటారు. సరే అయితే చెప్పకపోతే చెప్పకపోతున్నారు కానీ ఆడైతే ఆడుతున్నారు పాట.
నీకు తెలియదేముంది అత్తమ్మ, ఇంకేంది చెప్తున్నారు. మీ కొడుకు గురించి మీ అందరికి తెలిసిందేని. ఇక చెప్తా అక్కడ చూడు ఒకసారి.
బావా, అసలు ఎప్పుడు నువ్వు తాగలేదు కదా, ఇప్పుడు ఎందుకు తాగుతున్నావు? అసలు ఏంది ఇది, ఎట్లా నేర్చుకున్నావు?
ఏందే బాగానే మాట్లాడుతున్నావు? ఆయనకు వచ్చింది అనుకోని బొక్కలు ఇరుగుతాయి.
ఈరోజు నువ్వు చాలా వేరేగా మాట్లాడుతున్నావు. ఏంటిది, నన్ను కొడతావా? అసలు ఏమైంది నీకు? నువ్వు నన్ను కొడతావా? నువ్వు నన్ను కొడతావా? సరే కొట్టు చూస్తా.
నిన్ను కొట్టడానికి పెద్ద లెక్క నాది. ఏ చంపేస్తా. నా దగ్గరికి వచ్చానుకో నరికి నరికి బొంద పెడతా.
జరిగింది అత్తమ్మ.
అయ్యో ఇంకా మారలేదా ఆమె? అయ్యో కళ్ళు పాడే ఇంకా.
మడతాడో ఏమో బాధ.
ఏం కాదు గాంధీ, ఏం కాదు గాంధీ, బాధపడకు గాంధీ. నువ్వు నువ్వు మంచిగా దుర్గమ్మని మొక్కు ఈసారి అన్న గాని మొక్కు మంచిగా, నీ మనసులో మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకున్నావు అనుకో, మీ ఆయన బరాబరి కళ్ళు మారుతాడు, మీ ఆయన నీతోని మంచిగా ఉంటాడు. అత్త సంవత్సరం దేవుని నిలబెడతానని మంచిగా మొక్కుకో. ఎందుకు బాధపడుతున్నావు ప్రతిదానికి? బాధపడితే పరిష్కారం దొరుకుతుందా? మంచిగా దేవుళ్ళని మంచిగా మొక్కు.
దేవుని మొక్కితే దేవుని నిలబడితే మంచిగా అప్పుడు కళ్ళు మానేస్తాడా? నీకేమైనా జరిగిందా చెప్పు ఒకసారి.
నా లైఫ్ లో జరిగింది కాబట్టి చెప్పబడితే నేను. అసలు ఏం జరిగిందో తెలుసా మీకు?
అమ్మా, నా కాళ్ళు చేతులు ఎందుకు మారిపోయినాయి అమ్మా? నేను అందరిలోకి ఎందుకు నడతలేను అమ్మా?
అయ్యో దేవుడా, నేను ఏం చేయాలి? ఎన్ని దేవుళ్ళను మొక్కాలి నా బిడ్డ గురించి, ఎన్ని హాస్పిటల్ తిరగాలి, ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏ ఫలితం లేదు. నేను ఏం చేయాలి దేవుడా?
అమ్మా, నా కలలో ఊక దుర్గామాత కనబడుతుందమ్మా.
తల్లి దేవుడా బాంచన్, నా బిడ్డ కళ్ళలో ఊక కనబడుతున్నావంట బాంచన్. నా బిడ్డ కాళ్ళకలన్నీ మంచిగా కావాలి గాని వచ్చే సంవత్సరం దసరాకు నిన్ను బర్నీ విగ్రహం బరాబర్ పెడతాం బాంచన్. నువ్వు మా కుల దైవానికి బాంచన్, నువ్వు నిన్నే నమ్ముకోబట్టి నా బిడ్డ మంచిగా కావాలి. దేవత దుర్గా మాత, నా బిడ్డ మంచిగా ఉండాలి. వచ్చే సంవత్సరం బరాబరి నీ విగ్రహం ప్రతిష్ఠ చేస్తాం మేము.
అమ్మ తల్లిని మంచిగా ఉండాలని కొబ్బరికాయ కొడితేనే మంచిగా. మంచి నాకు చేతులు వచ్చినాయి, ఏ నాకు చేతులు వచ్చినాయి అమ్మ, నాకు చేతులు వచ్చినాయి అమ్మ. అమ్మ నా కాళ్ళు కూడా, వావ్, నా కాళ్ళు వచ్చినాయి అమ్మ.
అరే రాదమ్మ, నీకు వచ్చినాయి అమ్మ, నీ చేతులు వచ్చినాయి, నీ కాళ్ళు వచ్చినాయి. ఒకసారి లే బాంచన్ లే. ఏ నీకు వచ్చినాయి, నువ్వు నడుతున్నావు అమ్మ. దుర్గమ్మ సాష్టాంగ ఉంది, నువ్వు నడుతున్నావు.
అవునమ్మా, మళ్ళీ వచ్చే దసరాకి మంచిగా దుర్గామాతను పెడదాం.
మంచిగా నిలబెడతాను, నువ్వు నడుతున్నావు. నీకంటే ఎక్కువ నా బిడ్డ వచ్చే సంవత్సరం బరాబర్ దుర్గమాతని నిలబెట్టుకుందాం మనం.
సరే అమ్మా.
అందుకనే మా పాప మంచిగా అయింది కాబట్టి మేము ఆ దేవుణ్ణి నమ్ముకుంటేమే. నువ్వు కూడా నమ్ముకో, నువ్వు అనుకున్న కోరికలు నెరవేరితే మీ ఆయన కళ్ళు మారుతాడు, మంచిగా ఉంటారు మీరు కూడా. నువ్వు నమ్ముకో.
సరే అక్క, అయితే మొక్కుతా దేవుణ్ణి నేను కూడా. అమ్మ నేను కూడా ఆ తప్పేందమ్మ తల్లి దేవుడా, నేను కూడా.
సరే అత్తే దుర్గమ్మ గంత సత్యంగా ఉందా తల్లి దేవుడా? నేను అనుకున్న కోరిక కావాలని బరబ్బర్ చెప్తా.
అమ్మ నాన్న ఇంకెంతసేపు ముచ్చట్లు పెడతారు, రారి బతుకమ్మ ఆడుకుందాం.
సరే.
సరే
సరే.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించి రామమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మల్ని ఉయ్యాలో. శంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో.